హాయ్ అందరికీ నమస్తే, welcome to S M Laxman talks. నేతాజీ సుభాష్ చంద్రబోస్ జనవరి ఇరవై మూడు పద్దెనిమిది వందల తొంభై ఏడులో జన్మించాడు. భారత స్వతంత్ర సమరయోధులు సుభాష్ చంద్రబోస్ భారత జాతీయ కాంగ్రెస్కు అధ్యక్షుడిగా ఎన్నికైన గాంధీతో సిద్ధాంతపరమైన అభిప్రాయాల భేదాల వలన పదవికి రాజీనామా చేశాడు. అయితే గాంధీ అహింసావాదం మాత్రమే స్వతంత్రం సాధనకు సరిపోతుందని, పోరుబాట కూడా ముఖ్యమని బోస్ భావన. ఈ అభిప్రాయాలతోనే All India Federation Bloc, All India Youth League అనే రాజకీయ పార్టీని కూడా స్థాపించి దాదాపు పదకొండు సార్లు ఆంగ్లేయులచే కారాగారంలో నిర్బంధించబడ్డాడు. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో రెండవ ప్రపంచ యుద్ధం మొదలైనప్పుడు ఆంగ్లేయులను దెబ్బతీయడానికి ఒక సువర్ణ అవకాశంగా సుభాష్ చంద్రబోస్ భావించి యుద్ధ ప్రారంభం కాగానే అతను ఆంగ్లేయులపై పోరాడేందుకు కూటమి ఏర్పాటు చేసి రష్యా, జర్మనీ, జపాన్ దేశాలతో పర్యటించి జపాన్ సహాయంతో భారత యుద్ధ ఖైదీలకు, రబ్బర్ తోట కూలీలతో, ఔత్సాహికులతో భారత సైన్యాన్ని ఏర్పాటు చేసి జపాన్ ప్రభుత్వం అందించిన సైనిక, ఆర్థిక, దౌత్య సహకారాలతో ఆజాద్ హింద్ ప్రభుత్వాన్ని సింగపూర్లో ఏర్పరిచాడు. బోస్ మరణం వివాదాస్పదమైంది. పంతొమ్మిది వందల నలభై ఐదు ఆగస్టు పద్దెనిమిదిలో తైవాన్లో జరిగిన విమాన ప్రమాదంలో సుభాష్ చంద్రబోస్ మరణించాడు. కానీ అప్పట్లో అతను ప్రమాదం నుంచి బయటపడి అజ్ఞాతంలోకి వెళ్ళి అలాగే పలువురు నమ్ముతారు. Thank for watching friends. జై హింద్.